డిసెంబర్ నెలలో మేషరాశి వారికి ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, ఆర్థిక స్థితి, కుటుంబం మరియు వ్యాపారానికి సంబంధించిన గోచార ఫలితాలు, దాంతోపాటు ఈ నెలలో గ్రహ సంచారం ఎలా ఉంటుందో తెలుసుకుందాము. స్ట్రైట్గా వెళ్ళిపోదాం పాయింట్లోకి. మేషరాశి రాశి చక్రంలో మొదటి రాశి. మొదటి 30 డిగ్రీల ఖగోళ రేఖాంశాన్ని స్ఫురించే విధంగా ఉంటుంది ఇది. అశ్విని నక్షత్రం 4 పాదాలు, భరణి నక్షత్రం 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ చరణము జన్మించిన వారందరూ కూడా మేషరాశి కిందకి వస్తారు. ఈ రాశికి అధిపతి కుజుడు లేదా మంగళుడు అంటారు. గ్రహ సంచారం ఎలా ఉంటుంది అంటే డిసెంబర్ నెలలో సూర్యుడు ఈ రాశి నుండి 5వ ఇంటి అధిపతి అయిన సూర్యుడు ధనుస్సు రాశి 9వ ఇంటికి 15 డిసెంబర్న ఆదివారం నాడు వృశ్చిక రాశి 8వ ఇల్లు నుండి ప్రవేశిస్తాడనమాట. బుధుడు వచ్చి ఈ రాశి నుంచి 3వ మరియు 6వ ఇళ్ళ అధిపతి అయిన బుధుడు వక్రగతుడే వృశ్చిక రాశి 8వ ఇంట్లో ఈ నెల మొత్తం సంచరిస్తాడు. శుక్రుడు వచ్చి ఈ రాశి నుంచి 2వ మరియు 7వ ఇళ్ళ అధిపతి అయిన శుక్రుడు 2 డిసెంబర్న సోమవారం నాడు ధనుసు రాశి 9వ ఇల్లు నుండి మకర రాశి 10వ ఇల్లుకి మారతాడు. ఆ తర్వాత 28 డిసెంబర్న శనివారం నాడు కుంభరాశి 11వ ఇంటికి మారతాడు. కుజుడు వచ్చి ఈ రాశి వారికి 1వ మరియు 8వ ఇళ్ళ అధిపతి అయిన కుజుడు తన నీచ రాశి అయిన కర్కాటక రాశి 4వ ఇల్లో ఈ నెల మొత్తం కూడా సంచరిస్తాడు. ఇది కుటుంబ సంబంధాలపై శ్రద్ధ అవసరమని చెప్తుందన్నమాట మనకి. ఇక గురువు వచ్చి ఈ రాశి నుండి 9వ మరియు 12వ ఇల్లు అధిపతి అయిన గురువు వక్రగతుడే వృషభ రాశి 2వ ఇల్లులో ఈ నెల మొత్తం కూడా సంచరిస్తాడు. ఇది ఆర్థికాభివృద్ధి మరియు కుటుంబ సంబంధాలకు అనుకూలంగా ఉంటుంది. శని వచ్చి మీ రాశి నుండి 10వ మరియు 11వ ఇల్లు అధిపతి అయిన శని కుంభరాశి 11వ ఇల్లులో ఈ నెల మొత్తం సంచరిస్తాడు. ఇది లాభాలు మరియు బలమైన వృత్తి ప్రగతికి మద్దతు అయితే ఇస్తుందన్నమాట. రాహువు వచ్చి ఈ రాశి నుండి మీనరాశి 12వ ఇంట్లో కొనసాగుతాడు. ఇది ఆధ్యాత్మిక మరియు ఖర్చులపై దృష్టి పెట్టడం అవసరం అని చెప్తుంది మనకి. కేతు వచ్చి ఈ రాశి నుండి కన్యా రాశి 6వ ఇల్లులో కొనసాగుతాడు. ఇది ఆరోగ్యం మరియు ప్రతికూలతలపై కృషి చేయమని చెప్తుంది మనకి. ఇక ఉద్యోగం విషయానికి వస్తే ఉద్యోగ పరంగా చూస్తే సాధారణ ఫలితాలే ఎదురవుతాయి మీకు. మొదటి 2 వారాలు పని ఒత్తిడి ఎక్కువగా ఉండి మీ పేరు ప్రతిష్టలకు కొంత లోటు అయితే ఏర్పడే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా పై అధికారులతో అపార్థాలు వచ్చే సూచనలు కూడా ఉన్నాయి. ఈ నెలలో వీలైనంత వరకు మీరు మీ ఆలోచనలకు ఎదుటి వారికి చెప్పే ప్రయత్నం అయితే చేయకండి. అది మీ అనుమానాలను మిగిల్చే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. అది మీకు రివర్స్ అవుతుంది. ఈ నెల మూడవ వారం నుంచి ఉద్యోగంలో కొన్ని మార్పులు చోటు చేసుకుంటాయి. పనిభారం తగ్గి కొంత ఉపశమనం లభిస్తుంది. ఆఫీసులో అయితే మంచి వాతావరణం కోసం సహోద్యోగులతో సత్సంబంధాలను కొనసాగించడం చాలా మంచిది మీకు. ఎందుకంటే కొంతమంది మీ పేరు ప్రతిష్టలకు భంగం కలిగించడానికి చేసే ప్రయత్నాలు ఎక్కువగా ఉన్నాయి. అందుకని అనమాట. మీరు ఎప్పుడు ప్రతి పనిలోనూ తక్షణ ఫలితం ఆశించే స్వభావం కలిగి ఉంటారు. అయితే ఈ నెలలో ప్రతి పనిలోనూ అనేక అడ్డంకులు ఎదురయ్యే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. దీనివల్ల మీకు కోపం వచ్చి తొందరపడి తప్పు నిర్ణయాలు తీసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఓపికగా ఉండి అనవసర గొడవలకు దూరంగా ఉండటం చాలా మంచిదన్నమాట. ఇక ఆర్థిక విషయానికి వస్తే ఈ నెలలో కొంత మెరుగుదల కనిపిస్తుంది. అనుకోకుండా లేదా ఆకస్మికంగా కొన్ని లాభాలు మీ ముందుకు వచ్చే అవకాశం ఉంది. బంధువుల నుండి ఆస్తి పిత్రార్జితం రావచ్చు లేదా ఊహించని మూలాల నుండి ధనం కూడా రావచ్చు. మీ ఆర్థిక లాభాలు మిమ్మల్ని ఆర్థికంగా బలపరుస్తాయి. అయితే మొదటి 2 వారాల్లో కొన్ని అనవసరమైన ఖర్చులు కూడా చేయాల్సి వస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఖర్చు చేసుకోండి. ఇక ఆరోగ్య విషయానికి వస్తే ఆరోగ్యపరంగా ఈ నెల సాధారణంగానే ఉంటుందండి. అయితే ప్రమాదం జరిగే అవకాశం ఉంది కాబట్టి వాహనం నడుపుతున్నప్పుడు లేదా ప్రయాణాలు చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీ శరీరంలో వ్యాధి నిరోధక శక్తి తగ్గి అవకాశం ఉంది కాబట్టి జలుబు, దగ్గు వంటి చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం అయితే ఉంది. ఆహార విషయంలో కూడా జాగ్రత్తగా ఉండండి. ఈ నెల చివరి వారం నుండి ఆరోగ్యం కుదుటపడుతుంది, మంచి ఆరోగ్యం అయితే వస్తుంది. ఇక కుటుంబ విషయానికి వస్తే ఆనందంగానే గడుపుతారండి ఈ నెల. మీ జీవిత భాగస్వామి మరియు ఇతర కుటుంబ సభ్యుల నుండి కూడా మీకు మద్దతు అయితే వస్తుంది, ప్రేమ కూడా లభిస్తుంది. ఇది మీకు కొంత ఉపశమనం అయితే కలిగించి మీ సమస్యల నుండి బయటపడటానికి సహాయపడుతుంది. ఈ నెల 3 లేదా 4వ వారంలో కుటుంబ సభ్యులతో కలిసి ఎక్కువ దూరం ప్రయాణం చేసే అవకాశం ఉంది. మీ తండ్రి లేదా ఇంట్లో ఉన్న పెద్దవారిలో ఒకరి ఆరోగ్యం సమస్యలు వస్తాయండి. కాబట్టి వారి ఆరోగ్యం పట్ల కొంచెం శ్రద్ధ అయితే వహించండి. మీ జీవిత భాగస్వామి వారి పనిలో రాణిస్తారు. వారికి ఈ నెల మంచి సమయం అన్నమాట. ఈ నెల చివరిలో మీ సంతానం ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. ఇక వ్యాపార విషయానికి వస్తే వ్యాపారస్తులకు మరియు స్వయం ఉపాధి పొందుతున్న వ్యక్తులందరికీ కూడా సాధారణ ఫలితాలే ఈ నెల మటుకు. మొదటి 2 వారాల్లో భారీ ఖర్చు లేదా నష్టాలు వస్తాయి. కాబట్టి ఆర్థిక లావాదేవీల విషయంలో జాగ్రత్తగా ఉండండి. అంతేకాకుండా మీ వ్యాపార భాగస్వాములు లేదా క్లయింట్లతో కొన్ని గొడవలు లేదా అపార్థాలు వస్తాయి. కొత్త ఒప్పందాలపై సంతకం చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. మీరు ఏదైనా కొత్త వ్యాపారాన్ని ప్రారంభించాలని ఆలోచించినట్లయితే ఈ నెల 3వ వారం తర్వాత లేదా వచ్చే నెలలో ప్రారంభించడం చాలా మంచిది. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులకు ఈ నెల చదువు విషయంలో కొన్ని అడ్డంకులు అయితే ఉన్నాయి.
చదువుపై ఏకాగ్రత కోల్పోయి బద్ధకంగా మారే అవకాశం ఉంది. మెరుగైన విద్య మరియు ఏకాగ్రత కోసం సూర్యుడు మరియు బుధ గ్రహాలకు సంబంధించిన కొన్ని పరిహారాలు అయితే చేసుకోండి. ధ్యానం, ప్రాణాయామం చేయటం వల్ల మీకు ఏకాగ్రత అయితే కుట్టుపడుతుంది. వీడియో నచ్చితే మటుకు లైక్ చేసి కామెంట్ చేయండి.